Good morning. మనలో చాలామంది కస్తూరి మృగంలాగానే అమాయకంగా తిరుగుతూ ఉంటారు. kasturi mrugam గురించి తెలుసా మీకు? kasturi mrugam యొక్క నాభి నుంచి ద్రవించే ఒక పదార్థాన్ని అత్యంత పవిత్రంగా అమ్మవారికి, స్వామికి నుదుటన తిలకంగా అద్దుతూ ఉంటారు, ఒంటికి అలముతూ ఉంటారు. అంత పరిమళం, అటువంటి రేర్ పరిమళము ఇంకెక్కడ ఉండదు. అంత గొప్ప స్థానము పొందింది ఆ kasturi తన నుంచి స్రవించే పదార్థం. అయితే ఆ kasturi mrugamu చుట్టుపక్కల వెతుకుతుంటుందట, ఇంత పరిమళం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అని వెతుకుతూ ఉంటుంది. ఆ పరిమళం వచ్చే వైపు వెతుకుతూ ఉంటుంది. అది ఎటు పోయినా పరిమళం దాని చుట్టే ఉంటుంది. ఎందుకంటే తన నాభి నుంచే వస్తుంది ఆ పరిమళం, ఆ విషయం తెలియదు దానికి. అలాగే మనలో చాలామంది ఎన్నో శక్తియుక్తులున్నా, ఎన్నో తెలివితేటలున్నా నేను ఎందుకు పనికిరాను, నాకేం లేదని నిరుత్సాహంలో బ్రతికేస్తుంటారు. అలాంటి వాళ్ళందరూ ఒక్కసారి కస్తూరి మృగాన్ని గుర్తు చేసుకోండి, మీరు ఎంత గొప్పవాళ్ళు.